జై పతంజలి. మీరు పతంజలి శ్లోకంతో మొదలు పెట్టారా? యోగేన చిత్తస్య. ఓకే. తర్వాత యోగాని ప్రపంచానికి అందించింది ఆది గురువు, తర్వాత పతంజలి. వాళ్ళ గురువులకు మనం ప్రణామం చేసిన తర్వాతనే యోగా చేస్తుంటాం. Today is eleventh International Yoga Day. ఎందుకు ఈ June twenty first yoga day decide చేశారు? Any idea? Yeah, today sunrise, sunset మీ మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. This is the longest day అనమాట. అదొక importance. And that credit goes to India, particularly our honourable Prime Minister Modi. Eleventh day నాడు ఇవాళ మోదీ గారు ఎక్కడున్నారు? విజాగ్లో. So they are going to break world record, Guinness Book of World Record. So మనం కూడా చేస్తున్నాం, సంతోషం. మనం యోగా ఎందుకు చేస్తున్నాం? ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి. అందుకనే ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ తీసుకుంటున్నారు. నేను చైతన్య డీమ్డ్ యూనివర్సిటీలో వర్క్ చేసినప్పుడు చాలా వరకు యూనివర్సిటీస్ ఏంటనంటే యోగా ఒక సెషన్ కండక్ట్ చేస్తారు, అంతటితో ముగిస్తారు. కానీ వాళ్ళ జీవితాంతం ఉపయోగపడే హ్యాండ్ అవుట్స్ డిఫరెంట్ సోర్సెస్ నుండి, ఇప్పుడు నేను ఇచ్చే బుక్కులో మీ ఆరోగ్యం కొరకు, జీవితాంతం మీకు ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడే హ్యాండ్ అవుట్స్ ఉంటాయి అందులో. ఆ ఇయర్ థీమ్ అది ఉమెన్ ఎంపవర్మెంట్. ఈ ఇయర్ యోగా థీమ్ ఏంటి? One earth one health. So మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆశిస్తూ ఈ యోగాను జరుపుకుందాం. తర్వాత నేను ఇచ్చే బుక్లో ఏంటనంటే, నేను నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుండి, ఎవరు నైన్టీన్ సెవెంటీ సెవెన్ ముందు పుట్టారు? ఒక్కరు.
Nineteen before nineteen seventy seven.
Seven. ఎవరు సిక్స్టీ నైన్ ప్లస్ ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ?
Sixty nine plus.
సరే, ఇప్పుడు నేను సిక్స్టీ నైన్ ప్లస్, తలనొప్పి లేకుండా ఆరోగ్యంగా, ఎలాంటి మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే డయాబెటీస్ అనుకోండి, బీపీ అనుకోండి, ఉండడానికి కారణం యోగానే. నేను సెవెంటీ సెవెన్ నుండి వీలైనప్పుడల్లా మెడిటేషన్ చేస్తూనే ఉంటాను. నా దినచర్య నాలుగు గంటలు మొదలవుతుంది. మీకు ninety three point five radio station గుర్తుంది కదా, అది ఫోర్ టు ఫోర్ థర్టీ ఓంకారం వస్తుంది. మీరు లేవకపోయినా దయచేసి అది ఆన్ చేయండి, ఆ ఓంకారం వినండి. ఓంకార శబ్దాలు ఏ రూమ్ వరకు ఎంతవరకు స్ప్రెడ్ అవుతాయో అంతవరకు బ్యాక్టీరియా ఉండదు. So four to four thirty ఓంకారం వినండి. తర్వాత ఫోర్ థర్టీకి మీ డైలీ యాక్టివిటీస్ ముగించి నేను నేను నా భార్య five to five thirty meditation చేస్తాం. సో సో డైలీ మెడిటేషన్. ఆ మెడిటేషన్లో ఏంటి, ఎలా ఎన్నో పద్ధతులు ఉన్నాయి. కొందరు కాన్సన్ట్రేట్ ఆన్ బ్రీదింగ్ అంటారు. ముఖ్యంగా మనం ఇప్పుడు కలిసి చేద్దాము, ప్రాణాయామం కూడా చేద్దాం ఒక టెన్ మినిట్స్. సరే, మీ మీ యాక్టివిటీస్ వేరు.
Concentration on breathing. Breathing మీద టార్టైస్ బ్రీదింగ్. టార్టైస్ ఎక్కువ కాలం బ్రతకడానికి కారణం తక్కువ శ్వాస తీసుకుంటుంది కదా. సో మీరు ఏం చేయొచ్చు అంటే నిమిషానికి ఫోర్ టైమ్సే బ్రీదింగ్ చేయొచ్చు. You can breathe in for five seconds, hold it for five seconds and breathe out for five seconds. అంటే నిమిషానికి ఫోర్ బ్రీత్స్ తీసుకుంటారు. ఇలా మీరు ఎంతసేపు పొడిగిస్తే మీ లైఫ్ స్పాన్ కూడా అంత పెరుగుతుంది. సరే, జెనెటిక్ కోడ్ ప్రకారంగా మన జీవితకాలం ఆల్రెడీ డిసైడెడ్, కానీ ఆరోగ్యంగా ఎక్కువ కాలం బ్రతకడానికి అది కూడా మన చేతుల్లోనే ఉంది. సో ఆ బ్రీదింగ్ చేయండి. మెడిటేషన్ చేస్తున్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి. ఒక డే గట sixty to sixty five thousand thoughts వస్తుంటాయట. So meditation చేస్తూ ఉంటే ఆ థాట్స్ అన్ని తక్కువ అవుతుంటాయి. కంప్లీట్గా జీరోకు రాము, కానీ మనం నెగిటివ్ థాట్స్ అన్ని, మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి. అటు వెళ్తే ఈ పని అవుతుందా లేదా, అసలు నేను ఇది సాధిస్తానా లేదా, ఇవన్నీ ఆలోచనలు, అవన్నీ వదిలేసేయాలి. సో అన్ని సరిగానే జరుగుతాయి అనుకొని పాజిటివ్ అటిట్యూడ్ తోటి యోగా చేయాలి. తర్వాత ఈ ప్రాణాయామ చేస్తున్నారా సార్ ఇప్పుడు? ఓకే, ఇవాళ అయిపోయినాయి కదా.
అన్నీ అయిపోయినాయి.
ఓకే, సో అదే నేను ప్రాణాయామం ఏం చేస్తానంటే ఆదిత్య హృదయం మీరు యూట్యూబ్లో టైప్ చేస్తే ఆదిత్య హృదయం. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఏం చేస్తుంటానంటే looking at the rising sun, బనీన్ లేకుండా మేమైతే మగవాళ్ళం, ఎందుకంటే మన సూర్యకిరణాలు వైటమిన్ డి మనకు కావాల్సి కదా. చేస్తూ నేను ఏం చేస్తానంటే యోగా మాది ఆదిత్య హృదయం కంప్లీట్ కావడానికి టెన్ మినిట్స్ అవుతుంది. నేను సిక్స్ స్టెప్స్లో సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ఈ కపాల్ భాతి చేస్తుంటాను. సో దానివల్ల మన లంగ్స్ పవర్ బాగుంటుంది. ఇంకా ముందు ముందు కూడా రకరకాల వైరస్లు రాబోతున్నాయి కాబట్టి దాన్ని ఎదుర్కోవాలంటే మన లంగ్ పవర్ సరిగా ఉండాలి. అది మన చేతుల్లోనే ఉంది. ఆ లంగ్ పవర్ను కూడా మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో మీ అందరితోటి ఇలా గడపడం నాకు చాలా నా- ఆనందంగా ఉంది. మీకు అందరికి సరిపోయే బుక్స్ తెచ్చాను నేను అనుకుంటున్నా. తక్కువ పడితే కూడా కార్లో ఉన్నాయి. ఆ, ఇప్పుడు మీకు ఆ బుక్స్ ఇస్తాను, చదవండి. అందులో మీకు జీవితాంతం ఉపయోగపడే హెల్త్ విషయాలు కూడా ఉన్నాయి.